హనుమంతుడికి ఏం కావాలో తెలుసా?
ఓ మహావీర హనుమంతుడా, నా చిన్న చేతులతో నేను చేయగలిగేది చిన్న సేవే కావచ్చు. కాని నా హృదయంలో మీ మీద ఉన్న ప్రేమ ఆకాశం కన్నా పెద్దది స్వామీ. మీ ఆశీస్సులు లేకుండా నా శ్వాస కూడా పూర్తి కాదు. నన్ను బలహీనుడిగా ఎవరైనా భావించొచ్చు, కాని మీ భక్తుడిగా నేను ఇప్పుడు ధైర్యవంతుడిని స్వామీ. మీరు నా వెంటే ఉన్నారని నాకు తెలుసు.
ఓ, హనుమంతుడు వచ్చి నీతో మాట్లాడతాడా? ఇలాంటి కలలతో ఎన్ని రోజులు బ్రతుకుతావు బాలు?
మీరు రూపం చూస్తారు, నేను హృదయం చూస్తాను. మీరు సందేహిస్తారు, నేను విశ్వసిస్తాను.
బాలు, నాకు చాలా ఆకలిగా ఉంది, చలి కూడా వేస్తోంది.
ఇది నా కోసం పెట్టుకున్న ఆహారం, కానీ నీకు అవసరం ఎక్కువ. నీవు హనుమంతుడి రూపమే కావచ్చు. ఆ కోతిని ఇక్కడికి తీసుకురావద్దు, వెళ్ళిపో. సాధారణ కోతి కాదు, దేవుడి సృష్టి.
నన్ను గుర్తించలేదు నీవు, కానీ నన్నే సేవించావు.
నిజమైన bhakti అనేది రూపం చూడదు, హృదయం చూస్తుంది.
స్వామి, నా జీవితం మొత్తం మీ సేవకే అంకితం.